Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి muskmelon ice cream అయితే చేశాను నేను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనకి ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది అండ్ చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎస్, ఫైనల్లీ మనకి muskmelon ice cream అయితే రెడీ అయిపోయింది. అదేనండి కర్బూజా ఐస్ క్రీము. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకే నేను కూడా ట్రై చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సింపుల్గానే అయిపోద్ది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, మనకి చాలా ఈజీగానే అయిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకుని ఈ muskmelon ice cream ఎలా చేయాలి ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దామా. లేట్ చేయకుండా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము.
చూడండి, నేను muskmelon ice cream కోసం ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను. అలాగే ఒక muskmelon తీసుకున్నాను, అదేనండి కర్బూజా. ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. చూడండి, అర లీటర్ పాలు నేను గిన్నె వేసుకున్నాను. ఇప్పుడు ఇవి మనం స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. నేను కొన్ని పాలు అంటే ఒక అరకప్పు పాలు సపరేట్గా తీసుకున్నాను. మిగతా పాలన్నీ స్టవ్ మీద పెట్టి మరిగించుకుంటున్నాను. మనకి 2 పొంగులు రావాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం 4 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకుందాము. మనకి అర లీటర్ పాలకి 4 స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. 4 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో మనం పచ్చంగా తీసుకున్నాం కదా హాఫ్ కప్ పాలు, ఇవి ఇందులో వేసి కలుపుకుందాం. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకుందాము. ఈ కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా మనకి ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి పాలు అనేది ఒక 2 పొంగులు రావాలి. చూడండి, మనకి ఇలా పాలు అనేవి 2 పొంగులు వచ్చిన తర్వాత ఒక్కసారి కలిపేసుకుని, మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, ఒక్కసారి మళ్ళీ మొత్తం అంతా కలుపుకోండి. పాలల్లో వేసే ముందు ఒకసారి కలుపుకోవాలి, లేదంటే కస్టర్డ్ పౌడర్ అడుగున ఉండిపోద్ది. ఇది ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకుని పాలలో వేసేసుకుందాము. పాలలో వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాం. ఇది మనకి కొంచెం దగ్గర కావాలి.
చూడండి, ఇలా కలిపేసుకుని మనకి ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒక 4 నుంచి 5 స్పూన్లు పంచదార వేసుకుందాము. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు పెంచుకున్న పర్వాలేదు, పంచదార ఒక స్పూన్ తగ్గించుకున్న పర్వాలేదు. ఇలా బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మనము కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. చూడండి ఎలా చిక్కపడుతుందో. ఇంకా కొంచెం ఒక 3 మినిట్స్ అలా కలుపుదాము. చూడండి, మనకి కస్టర్డ్ పౌడర్ అనేది చూసారా ఎలా చిక్కబడిపోయిందో. సో ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆపేసుకుందాము. నేను సింపుల్ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇది ice cream అనేది muskmelon ice cream. చూడండి, మనకి ఇలా దగ్గరగా అవుతే సరిపోద్ది. ఎందుకంటే చల్లారిన తర్వాత కూడా ఇంకా కొంచెం తిక్కుగా అవుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇది మనకి పూర్తిగా చల్లారిపోవాలి. దీన్ని మనం పూర్తిగా చల్లారిపోయేలా పక్కన పెట్టేసుకుందాము. అదే చల్లారేలోపు మనము ఈ muskmelon నుంచి గుజ్జంతా తీసేసుకుందాం. నేను ఇది సింపుల్ వేలో చెప్తున్నాను కాబట్టి ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. అందుకే నేను muskmelon కూడా లాస్ట్లో అనేది కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈ మిశ్రమం అంతా చల్లారేలోపు మనం దీన్ని గుజ్జు అయితే బయటకు తీసేద్దాము. పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు మనం దీన్ని రెడీ చేద్దాం. చూడండి, వెనక భాగంలో మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ చిన్న ముక్క కట్ చేసుకుందాము. ఇలా చిన్న ముక్క కట్ చేసుకుని ఫస్ట్ లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసుకుందాము. ఇది మాత్రం ఇలా ఉంచుకోండి పక్కన. ఫస్ట్ లోపల ఉన్న విత్తనాలు తీసేసుకుందాము. చూడండి, నేను విత్తనాలన్నీ తీసేసుకున్నాను. ఓకేనా, ఎక్కడ విత్తనం లేదు. ఇప్పుడు మనం గుజ్జును తీసుకుందాము. వేరే ప్లేట్లోకి గుజ్జును తీసుకుందాము. గుజ్జును తీసుకున్నప్పుడు ఇలా పైనుంచి తీసుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ లోపల నుంచి కాకుండా ఇలా పైనుంచి తీసుకుంటూ వెళ్తే మనకి గుజ్జు తీసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఈ గుజ్జునంతా ఇలా తీసేసుకుందాము ఓ ప్లేట్లోకి. చూడండి, గుజ్జు అంతా తీసేసుకున్నాను నేను. చూసారా, మొత్తం గుంజు అంతా తీసేసుకున్నాను. జాగ్రత్తగా తీసుకోండి, మనకి పై డిప్ అనేది అక్కడ డ్యామేజ్ అవ్వకుండా తీసుకోవాలి. మొత్తం అంతా ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇది మనం మిక్సీ గిన్నెలో వేసుకుందాం. ఇదంతా ఒక మిక్సీ గిన్నెలో వేసుకుందాము.
ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకునేదంతా ఇందులో పంచదార కానీ వాటర్ కానీ ఏం వేయకుండా మనం ఇప్పుడు ఎలా అయితే వేసామో అలాగే మిక్సీ పట్టుకుని వద్దాం. చూడండి, ఇలాగా ఈ ముక్కలన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఇప్పుడు ఇదైతే బాగా చల్లారిపోయింది. ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. చూసారా ఎంత చక్కగా అయ్యిందో. ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. చూడండి, కస్టర్డ్ మిక్సర్ కొంచెం ఇందులో వేసేసుకున్నాను. ఇందులో వేసేసుకుని ఒక్క వన్ టైం దీన్ని ఒక్క పల్స్ ఇస్తే సరిపోద్ది. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇది ఒక్క పల్స్ మిక్సీ పట్టుకుందాము. చూడండి, అంతా కలిసేటట్టు ఒక పల్స్ ఇస్తే సరిపోద్ది. ఇప్పుడు నేను ఇదంతా ఈ గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. బాదం పప్పు అలాగే పిస్తా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక్కసారి ఇదంతా బాగా కలిపేసుకోవచ్చు. అంతేనండి ప్రాసెస్. ప్రాసెస్ కూడా పెద్ద ఏమి ఉండదు. ఇప్పుడు మనం ఈ muskmelon ఉంది కదా, ఇందులో తీసుకుందాం. ఇదంతా ఇప్పుడు నేను ఇందులో వేసుకుంటున్నాను. మీకు పట్టినంత వేసుకుని మిగతాది వేరే దాంట్లో తీసుకుని సరిపోద్ది మనకి. ఇది ఇప్పుడు ఇదంతా వేసేసుకున్నాం కదా. సో ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేద్దాము. అడిగిన మనకి అటు ఇటు ఒరిగిపోకుండా ఇలా ఏదైనా గిన్నె ఉంటే పెట్టుకోండి. ఓకేనా. మిగతాది నేను ఈ ఐస్ క్రీమ్ బాక్స్ నాకు ఉంది ఇంట్లో, అందులో వేసేసుకుంటున్నాను మిగతాది. ఐస్ క్రీమ్ బాక్స్ అంటే మనకి ఇంకే ప్రాబ్లం ఉండదు కదా, మూత పెట్టేస్తాము. చూడండి, మనకి రెండు రెడీ అయిపోయాయి. దీనికి కూడా నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. చూడండి, నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. దీన్ని పెట్టేసుకుని మనము ఒక 8 అవర్స్ అలా ఉంచేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే ice cream అయితే రెడీ అయిపోద్ది. ఒకటి 8 అవర్స్ అన్నా సరే మనం ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా నైట్ టైం చేసేసుకుని మనము ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మార్నింగ్ మనకి ice cream అనేది రెడీగా అవుతుంది. ఇప్పుడు మనం ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా, మార్నింగ్ 8 అవర్స్ అయిన తర్వాత తీసి చూద్దాం.
ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి ice cream అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. మీకు ఇది కట్ చేసినప్పుడు నార్మల్గా కట్ అవ్వకపోతే కనుక చాకుని కొంచెం వేడి నీటిలో డిప్ చేసి అప్పుడు కట్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ఇది చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాము. ఇలా మీకు చాకు కానీ ఇలా మనకి కట్ అవ్వకపోతే వేడి నీటిలో డిప్ చేయండి. వేడి నీటిలో డిప్ చేస్తే మనకి సింపుల్గా కట్ అవుతుంది.
వావ్, సూపర్ కదా! అరే భలే వచ్చింది, నైస్ కదా. మొత్తం ఇలా కట్ చేసుకుందాం ఇదంతా. వేడి నీళ్ళు సాక్ అనేది వేడి నీళ్ళలో పెట్టండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను వేడి నీటిలో డిప్ చేసి కట్ చేస్తున్నాను, నార్మల్గా అయితే కట్ అవ్వట్లేదు ఇది. ఓకేనా? వేడి నీళ్ళలో డిప్ చేసి ఒక్క 2 సెకండ్స్ ఉంచి సాకు వేడి నీటిలో అప్పుడు కట్ చేయండి, బాగా కట్ అవుతుంది. చూసారు కదా, ఇది కూడా అట్లానే కట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి muskmelon ice cream అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగా కట్ అయినాయి కదా, చాలా చాలా వచ్చి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ చూసి చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎగస్ట్రా నేను వేరే బాక్స్లో వేసుకున్నాను కదా, అదైతే ట్రై చేసాము, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి వీడియో చూసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్ట్గా ఉండే muskmelon ice cream సమ్మర్లో కూల్ కూల్గా భలే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. ఓకేనా? Thank you for watching.